Go.
Yes, first point.
వాటి ఫస్ట్ పాయింట్ అని చెప్పు చెప్పు.
ఫస్ట్ పాయింట్ చెప్పేసాను. ఫస్ట్ పాయింట్ అనేది ఇందాకటిది లేదు.
ఎడ్జ్.
అమ్మ, ఇది నీకు వన్నా?
అబ్బాయి, నీకు ఎన్ని పాయింట్స్ చెప్పు.
1-1.
1-1.
అవి లేదు.
ఎందుకంటే
అబ్బాయి, ఇక్కడ ఇద్దరు కనపడుతున్నారు.
అబ్బా 2, నాకు 1. 3-1.
కాదురా, కొత్త కానీ వాడలేదు.
3-1.
అరే అబ్బా, ముందుకెళ్ళిపోక, వెనక్కి వెళ్ళిపోక, సారీ.
ఇక్కడ అంతా లేదు. 3-2. 4-2.
పోరారే.
నీ 5, నాది 2.
అబ్బాయి అయితే ఇద్దరు కనపడుతున్నారు. అబ్బా, నన్ను తొక్కే కలాగండి. ముస్లిం.
స్వీకరించిన పేటిఎం పేమెంట్ 500 రూపాయలు.
అరే, పడిపోయింది దాది.
ఏమంతే?
3 3. అవ్వ బండి.
కదిలిపోకండి, వీడియో నేను బయటికి వెళ్ళిపోతున్నా. అబ్బా అబ్బా, నువ్వే వీడియో నేను బయటికి వెళ్ళిపో.
చదువు అలా.
నీకు
7.
7 7 3.
పైకి కొట్టు.
అరే.
4.
4.
7 4.
8.
ఇలా వచ్చినప్పుడు డుమ్ డుమ్.
చదువు.
5.
ఏం మళ్ళీ 10 అయ్యాక ఆపుదాం. గీతలు వెనక్కి కూడా పడకుండా గీతలు అంత దూరం వెళ్ళిపోతే పాయింట్లు రావు.
అమ్మా, ఇది ఉందా? ఇది ఉందా?
బాబా ఎక్స్ప్రెస్
6 రాది. 6 8 9 7 9 6.
దా.
<laughs> 9.
9 పాయింట్స్. అబ్బా నీకెన్ని?
9 6.
6 పాయింట్స్.
తెగిపోయిందిరా.
వేరే
అయ్యో, ఎలా పెట్టాలి?
ఆ అక్కకు తెలుసు నాకు ఎలా పెట్టాలో. ఆ అక్కకు తెలుసు అబ్బా ఎలా పెట్టాలో.
సరే వెళ్ళమంటే వెళ్తాడులే.
1 బయట బయట.
అబ్బా నువ్వు కనపడట్లే.
ఆగు, వైడ్ పెట్టను, వైడ్ ఇది పెట్టాడు, వైడ్
అదిగో.
8 6.
8 6 8 7
వెళ్ళిపోతాం బయటికి.
8 7
అబ్బా నువ్వు వెళ్ళిపోతున్నావు బయటికి కెమెరా నుండి.
9 7
9 7 9 8
8 9
లేదా 9 8.
బయట.
మరే కొట్టేద్దా నేను.
9 8.
అబ్బా మంచిది.
ఆగే ఇంకొక్కటే ఓడిపోతాడు అప్పుడు బ్రేక్.
బయట.
9 9. బయట. ఓకే.
లైన్ మీద పడింది.
లైన్ మీద.
9 8.
అబ్బా నువ్వు బయటకు వెళ్ళిపోయావు.
బయట.
బయట ఎక్కడ నువ్వు?
ఆ బయట కాదు, కెమెరా బయటకు వెళ్ళిపోయావు. ఇంకా రా. అప్పుడు కను.
అప్పుడు ఎవరు కొడితే వాళ్ళ వైపు తిప్పు కెమెరా, ఈజీగా ఉంటుంది.
బయట.
9 8 10.
10 8.
రెండు సార్లు.
అప్పుడు నేను ఆడుతా.
దా నువ్వు రా. ఇప్పుడు అడిగేవరా దానికి అన్నీ ఒకటి అయిపోతాయి. ఓ 1.
అబ్బాకి 1.
వెంటనే ఊడిపోతుంది. అలా కాదు, ఇలా కొట్టమ్మా. సీనియర్లు ఒక వాళ్ళు ఒక లైన్లో వేయాలి.
అఫ్రీ 1, అబ్బా 1.
నాకుంది. నువ్వా?
అఫ్రీ అయితే ట్రైన్లో కొట్టింది కాకు.
జూమ్ చేసి చూపి కనపడ్డు.
ఏ వద్దా
జూమ్ చేసి.
దాన్ని
మా అబ్బాయి అయితే తీస్తున్నాడు. అఫ్రీకి 2, 2నా? అబ్బాకి 2, అఫ్రీకి 2. ఓ షిట్, అఫ్రీ కొట్టేటప్పటికి అయిపోద్ది మాట.
నువ్వే ఆగు.
కాకు అయితే ఎక్కడ పడింది?
అబ్బా.
అబ్బా మళ్ళీ బయటకు కొట్టాడు. అఫీలు తెచ్చుకుంటుంది.
ఎగరేసి కొట్టు.
ఎగరేసి ఎగరేసి కొట్టాలి.
అలా కొట్టు.
ఓష్,
వెళ్ళు.
3-2. అబ్బాకి 3, రెండు ఆడాడు. అబ్బాకి 4, అఫీకి 2. చెమటలు కారిపోతున్నాయి. అఫీ అబ్బాకి ఇవే ఆట అయిపోద్ది వెంటనే.
ఆపే.